Hello friends, welcome to my channel. నేను మీ శరణ్య. అసలు కరీంనగర్ రైల్వే స్టేషన్లో ఏం జరుగుతుంది మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు, చూసేద్దాం రండి. ఈ రైల్వే స్టేషన్ మనకి అపోలో హాస్పిటల్ దాటిన తర్వాత వస్తుంది. మీరు ఇందాక బోర్డు చూసే ఉంటారు, ఇది రైల్వే స్టేషన్ వెళ్ళడానికి ఎంట్రీ. ఇంతకుముందు రోడ్ ఇలా లేక లే లేదు, ఇప్పుడు ఇప్పుడు దీన్నంతా మంచిగా చేసిర్రు రోడ్ని. ఇటుపక్క అటుపక్క పెద్దగా చేసి మధ్యలో ఇట్లా చెట్లు పెట్టిర్రు, మంచి వాతావరణం క్రియేట్ చేయడం కోసం అనుకుంటా. నాతో పాటు లోపల రైల్వే స్టేషన్లో ఎలా రెనోవేట్ చేస్తున్నారు అవన్నీ చూద్దాం రండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియో, అలా అయితేనే మీకు డీటెయిల్గా వీడియో అనేది అర్థమవుతుంది. మనం ఉండే ప్లేస్లో మన రైల్వే స్టేషన్ ఎలా ఉందో తెలుసుకోవడం కంపల్సరీ. ఇన్ని రోజులైతే ఇది రైల్వే స్టేషన్ చాలా పాత పడిపోయి ఉండే, ఇప్పుడు మంచిగా రెనోవేట్ చేస్తున్నారు. ఇక్కడ జెండా కనిపిస్తుంది చూడండి, దీని ముంగటనే రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇలా మనం ఈ రోడ్ నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మనకి ఇక్కడ మనం ఇక్కడ చూ చూడొచ్చు, ఇటు లెఫ్ట్ సైడ్ మనకి రైల్వే కోట్రస్ ఉంటుంది, ఇటు పక్క మనకి రైల్వే ట్రాక్ ఉంటుంది. లైక్ గూడ్స్ ట్రైన్స్ అవన్నీ నడుస్తూనే ఉంటాయి ఎప్పుడు. చూడండి ఇక్కడ వర్క్ స్టార్ట్ అయింది, ఆల్రెడీ జరుగుతుంది కూడా ఇక్కడ వర్క్. మన కరీంనగర్ రైల్వే స్టేషన్ ముందు ముందు రెనోవేట్ చేసిన తర్వాత ఒక రాయల్గా ఒక హైఫైలా రెడీ అయ్యేలా ఉంది. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్తుంటేనే నాకు అర్థమవుతుంది ఎంత బాగా లోపల రెనోవేట్ చేస్తున్నారు అని చెప్పేసి. ఎంత బా ఇక్కడ అన్ని వర్క్స్ జరుగుతున్నాయి, ఇవన్నీ దానికి సంబంధించినవే. ఇక్కడ రోడ్ మధ్యలో చెట్లు ఉన్నాయి కదా, ఈ వాటర్ ట్యాంక్ వచ్చేసి ఈ చెట్లకి వాటర్ పోయడం కోసం తెప్పించింది. రో ఇక్కడ సమ్మర్ కదా, అందుకోసం వాటర్ పోస్తున్నారు. ఇది మన రైల్వే స్టేషన్ చూడండి, ముందు ముందున్న రైల్వే స్టేషన్కి ఇప్పుడు చాలా డిఫరెన్స్ ఉంది కదా. ఇంతకుముందు మీరు ఆల్రెడీ కరీంనగర్ రైల్వే స్టేషన్ చూసుంటే ఇప్పుడున్న దానికి ముందున్న దానికి మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా. ఇక్కడ మన ఎంట్రన్స్ చూడగానే మనకు అర్థమైపోతుంది మన రైల్వే స్టేషన్ అనేది ఎంత హైటెక్గా రెడీ అవుతుందని. చూడండి ఇక్కడ ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇది మనకి రైల్వే స్టేషన్ ముందు ఉన్న ఇది ఒక పార్క్ లాగా పార్క్ లాగా రెడీ చేసి ఇక్కడ చెట్లు పెడుతున్నారు మొత్తం. అంటే ఒక గ్రీనరీ, ఒక పీస్ఫుల్ ప్లేస్ లాగా మనకు అనిపించడం కోసం. రైల్వే స్టేషన్ అనగానే మనకి చాలా మెమరీస్ ఉంటాయి. అంటే మనం ఊర్లకి వెళ్ళింది, తిరిగింది, మనం ఎంజాయ్ చేసినవి. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నానమ్మ వాళ్ళ ఇంటికి ట్రైన్లో వెళ్ళింది, ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి.
మనకి ఇక్కడ ఎంట్రన్స్లో చూసినట్టయితే మొత్తం ఇట్లా గ్లాస్తో రెనోవేట్ చేశారు. మంచిగా మస్తు అనిపించింది ఇవి చూడగానే నాకైతే. చూడండి ఇక్కడ ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇంకా రెనోవేషన్ అనేది కంప్లీట్ కాకముందే మన రైల్వే స్టేషన్ ఎంత బాగుంది అంటే, ఇంకా కంప్లీట్ అయిన తర్వాత చూస్తే ఎలా ఉంటుందో మనకి ఇక్కడే అర్థమైపోతుంది. ఇది టికెట్ కౌంటర్ అనమాట. రైల్ రైల్వేస్లో రైల్వే స్టేషన్లో ఉన్న టికెట్ కౌంటర్. ఇలా ఇది కూడా ఇంతకుముందు కొంచెం చిన్నగా ఉంటుండే, ఇప్పుడు కొంచెం ఎక్స్టెండ్ చేసి చాలా హైటెక్గా చేశారు ఇది. ఇంతకుముందు ఇట్లా లేకుండే ఇది కూడా. ఇక్కడ మొత్తం మనం ముందుకు వెళ్ళినట్టయితే మనకి కనిపిస్తుంది ఇక్కడ ట్రాక్ అని ట్రాక్ కనిపిస్తుంది. మనం ఇట్లా ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడైతే బోర్డు ఉంది. అంటే మనకి ఇక్కడ ట్రైన్ ఎక్కడెక్కడకు ఉంది, అంటే ఏ డే ఎక్కడికి ట్రైన్ వెళ్తుంది, ఎక్కడ ఎక్కడ నుంచి ఎక్కడి వరకు ట్రైన్ ఉంది, అండ్ ట్రైన్ టికెట్ ఎంత, ఏ టైం నుంచి ఏ టైంకి ట్రైన్ ఉంది అన్న ఇన్ఫర్మేషన్ మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఈ బోర్డ్స్ పైన పెట్టారు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది లోపల, అంటే ఇప్పుడు మనం లోపలికి వచ్చాం కదా ఎంట్రన్స్, అటు పక్క ఏమో ఇట్లా ఫ్యాన్స్ ఇవన్నీ పెట్టి ఇట్లా వెయిటింగ్ హాల్ లాగా ఉంది. ఇక్కడ టీవీ కూడా పెట్టిర్రు ఇక్కడ ఒకటి. ఇక్కడనేమో ఇక్కడ కూడా ట్రైన్స్ టైమింగ్ అని బోర్డు ఉంది ఇక్కడ కూడా. ఇది షార్ట్ కట్లో అన్నమాట. ఇటు పక్కకి వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేట్ చేసిర్రో. ఇక్కడ కూడా ఇదంతా గ్లాసెస్తో రెనోవేట్ చేసిర్రు బాగా. ఇక్కడ ఇది మనకి డిజిటల్ది ఒకటి పెట్టిర్రు. అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ట్రైన్ ఉంటుంది కదా, అది ఏ టైంకి వస్తుంది అనేది అక్కడ డిస్ప్లే అవుతుంది మనకి ఆ డిజిటల్ దానిపైన స్క్రీన్ పైన. ఇక్కడ మనం లోపలికి వచ్చినట్లయితే ఇక్కడ మన రైల్వే ట్రాక్ కనిపిస్తుంది కదా. ఇంతకుముందు అయితే ఇక్కడ ఒకటే ఉంటుంది రైల్వే ట్రాక్ అసలు. ఇంతకుముందు ప్లాట్ఫామ్ ఒకటే ఉంటుండే, ఇప్పుడు వన్ టూ త్రీ ప్లా త్రీ ప్లాట్ఫామ్స్ అయ్యాయి ఇక్కడ మనం చూసినట్లయితే. ఇక్కడ మోడ్రన్ విత్ మోడ్రన్ ఫెసిలిటీస్ అన్నమాట. ఇవన్నీ చేశారు ఇక్కడ, మంచిగా రెనోవేట్ చేస్తున్నారు. ఇంకా కంప్లీట్ అవ్వలేదు వర్క్ అనేది, ఇంకా ఒక త్రీ ఫోర్ మంత్స్లో రెడీ అయిపోతుంది మేబీ. ఆల్మోస్ట్ అంతా వర్క్ అంతా కంప్లీట్ అయినట్టే. ఇక్కడ ఇక్కడ మనం ట్రైన్ కోసం వెయిట్ చేసే ప్లాట్ఫామ్ ఇదే. ఇక్కడ మనం ముందుకు వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ ఒక ఎస్కలేటర్ అండ్ లిఫ్ట్ కూడా ఉన్నాయి.
ఇది ఫుట్ బోర్డ్ బ్రిడ్జ్ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడేమో గూడ్స్ ట్రైన్ ఏదో ఆగినట్టుంది ఇక్కడ. ఇంకా ఇక్కడ ట్రాక్ చూడండి. చిన్న చిన్న ఊర్లోంచి వచ్చే వాళ్ళకైతే మంచిగా ఇక్కడ మన దగ్గరలోనే కరీంనగర్లో మంచిగా ఇంత మోడ్రన్గా రెనోవేట్ చేసిన రైల్వే స్టేషన్ ఉండ ఉండంగా ఇంకా వేరే సిటీస్కి వెళ్ళి ట్రైన్ ఎక్కడం ఎందుకండి. ఇవి modern toilets and pay and use అంట. ఇక్కడ ఇక్కడ మనం ట్రాక్ని ఫాలో అవుతూ ముంగటికి వెళ్తూ ఉంటే మనకి ఇక్కడ లాన్ కనిపిస్తుంది. లాన్లో కూడా ప్లాంట్స్ ఉన్నాయి, ట్రీస్ కూడా ఉన్నాయి. ఇక్కడనేమో ఇది ఎస్కలేటర్ ఉందండి. ఇక్కడ ఎస్కలేటర్ కూడా డిజైన్ చేశారు మంచిగా మోడర్న్ మోడ్రన్ టెక్నాలజీతో. ఇక్కడ ఇవన్నీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు లిఫ్ట్ కనిపిస్తుంది. అంటే కొందరు ఎస్కలేటర్ ఎక్కడానికి భయపడతారు కదా, వాళ్ళ కోసం అనుకుంటా ఈ లిఫ్ట్. ఇక్కడ ఇదంతా ట్రాక్ కనిపిస్తుంది కదా, అసలు ఎంత బాగా చేసిర్రో అసలు ఇదంతా. ఇక్కడ ఫుట్ బోర్డ్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ, ఎంత బాగుందో. దీని మించి అయితే ఎక్కడం దిగడం కూడా ఈజీగా ఉండేటట్టు మెట్లు పెట్టకుండా ఎస్కలేటర్ పెట్టారు మంచిగా. లిఫ్ట్ కూడా పెట్టారు సీనియర్ సిటిజన్ కోసం. అంటే లిఫ్ట్ it means ఏంటంటే ఎస్కలేటర్ ఎక్కి నడవని వాళ్ళ కోసం, వెళ్ళలేని వాళ్ళ కోసం ఈ లిఫ్ట్ అన్నమాట. ఇక్కడ సైడ్కి చూసినట్టయితే మనకు ఒక స్లైడర్ లాగా ఉంది. ఇక్కడ లగేజ్ పట్టుకొని లైక్ ట్రాలీ లాంటి లగేజెస్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని వెళ్ళడం కోసం అన్నమాట. లగేజ్ కష్టం అవుతుంది కదా, అందుకోసమే ఇలా ఉంది. అంటే వాటిని ఈడ్చుకుంటూ వెళ్ళడం కోసం లగ్ లగేజ్ అనేది. ఇక్కడ ఇటుకలు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇంకా రెనోవేషన్ కంప్లీట్ అవ్వలేదు. మీకు మంచిగా రెనోవేషన్ అయిపోయి మొత్తం రైల్వే స్టేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను నేను. ఇక్కడ ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. మీకు ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది మన రైల్వే స్టేషన్ ఎంత బాగా రెనోవేట్ చేస్తున్నారో.
ముందు ముందు చూడబోదామండి మన రైల్వే స్టేషన్ ఇంత మోడర్న్గా హైటెక్గా హైదరాబాద్ సిటీలో కన్నా పెద్ద పెద్ద సిటీస్లో కన్నా మించిపోయేలాగా ఉంది. తప్పకుండా దగ్గరున్న వాళ్ళు వెళ్ళి చూడండి.
ఇప్పుడు మనకు ఒక టెన్ పర్సెంట్ కూడా కంప్లీట్ కాలేదు. మొత్తం కంప్లీట్ అయినట్టయితే ఒక ఎయిర్ ఎయిర్పోర్ట్ లాగా అనిపించేలాగా ఉందండి. అంత బాగా గ్లాస్ వర్క్తో రెడీ చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఏం ట్రైన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా, ఖాళీగానే ఉంటుంది. ఇది వర్క్ కూడా చాలా తొందర తొందరగానే చేస్తారంట. తొందర త్వరలోనే మన రైల్వే స్టేషన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మీకు మంచి వీడియో తీసి చూపిస్తానండి. వెయిటింగ్ హాల్ కూడా చాలా మోడర్న్గా చాలా స్పెషల్గా ఉంది. ఇక్కడ టీవీ కూడా పెట్టారు. మనం ఇలా బయటికి వచ్చినట్లయితే చాలా బాగా ఎదురుగానే మనం ఇలా బయటికి రాగానే ఎదురుగానే చాలా బాగా పార్క్ లాంటిది, పార్కింగ్ ఏరియాస్ కూడా చాలా హైఫైగా మోడర్న్గా గ్రీనరీగా చేస్తున్నారు. ఇలా ఇంతకుముందు కన్నా ఇప్పుడు చాలా చేంజెస్ రావడం అనేది మేము అనుకోకుండా అటు వెళ్ళగానే చూసామండి. మేము ఏంటో ఇక్కడ ఏదో రెనోవేషన్ జరుగుతుంది చూద్దామని వెళ్ళాము. యాక్చువల్లీ వెళ్ళేసరికి ఇలా రైల్వే స్టేషన్ మొత్తం మారిపోయి ఉండడంతో మాకు మన కరీంనగర్లో కూడా ఇంత hi-fi modern railway station ready అవుతుందన్న హ్యాపీనెస్, అదొక ఫీలింగ్. మన ఊర్లో ఇంత హైఫైగా మోడర్న్గా ఉంటే మనకు కూడా అదొక గొప్పతనంగా అనిపిస్తుంది. లైట్స్ అయితే లైటింగ్ చాలా బాగా పెట్టారండి. ఇక్కడ మొదలైతే మనకి మెయిన్ రోడ్ వరకు లైటింగే ఉంది ఫుల్. ఇక్కడ ఫ్లాగ్ పెట్టారు కదా, చాలా పెద్ద ఫ్లాగ్ అది. చూడండి, మనకు సౌత్ సెంట్రల్ రైల్వే అంటే ఇక్కడ ఇంత గొప్పగా సౌత్ సెంట్రల్ రైల్వే గురించి చెప్పుకునేలా ఇలా రెడీ అవుతుంది మన కరీంనగర్ రైల్వే స్టేషన్.
స్లోగా పోనీ. ఆ బోర్డు కనిపించేటట్టు.
ఈ పక్కన మొత్తం రైల్వే క్వార్టర్స్, ఆఫీసర్స్ క్వార్టర్స్ ఉన్నాయండి. ఇదంతా రెనోవేట్ జరగడం వల్ల ఇక్కడ ఏం రష్ లేకుండా ఇలా ఖాళీగా ఉంది. మళ్ళా ఇప్పుడు నెక్స్ట్ మనకు జూన్ నుండి అరుణాచలం ఇంకా హైదరాబాద్, తిరుపతికి ఎక్కువ ట్రైన్స్ వేయబోతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తున్నారు. ఇంకా మనకు అన్ని సదుపాయాలతో ఇంత హైఫైగా మోడర్న్గా ఉన్నందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. సికింద్రాబాద్లో చాలా పెద్ద రైల్వే స్టేషన్ అది, కానీ ఇంత మోడర్న్గా అక్కడ కూడా రెనోవేట్ స్టార్ట్ అయిందని విన్నాను. అక్కడికన్నా ముందు మనదే రెడీ అవుతుందండి కరీంనగర్లో. చూడండి, లైటింగ్ కూడా చాలా హైఫైగా పెడుతున్నారు. లైటింగ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ట్రాక్ ట్రాక్ పక్కన మనం ఇలా రైల్వే స్టేషన్ నుండి బయటికి వచ్చేటప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో ఇది ట్రాక్ అన్నమాట. ఇంకా కొంచెం టైం, కొంచెం అతి త్వరలో మనకి రైల్వే స్టేషన్ చాలా మోడర్న్గా రెడీ కాబోతుంది. చూడండి, మీ అందరికీ రెనోవేషన్ అనేది చూపించాలని చెప్పి నా యొక్క ఈ చిన్న వీడియో. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి. వీలైతే అటు నుండి వస్తే మీరు తప్పకుండా రైల్వే స్టేషన్ చూడండి. Thank you for watching.